Hi అండి, గుడ్ మార్నింగ్. ఇదైతే ఈరోజు బుధవారము, బుధవారం రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ రొటీన్గా నేను ఎలా కుక్ చేస్తాను వంట అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ముందుగా ఫస్ట్ ఫస్ట్ అయితే టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టం టీ అయితే, అందుకోసం అయితే అల్లం వేసి ఇలాచి వేసి అయితే టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక స్టవ్ మీద టీ అయితే పెట్టేశాను. పక్క దాని మీదనే రైస్ అయితే పెట్టాను. రెండు గ్లాసుల రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా టీ రైస్ రెండు అయిపోతే మిగతా వంట అంతా కూడా ఫినిష్ చేయొచ్చు కదా అని చెప్పి ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. అంటే మేము నలుగురం కదా, నలుగురికి ఒక్కొక్కటి చొప్పున అని చెప్పి ఫోర్ ఎగ్స్ అయితే తీసుకొని వాటర్లో కల్లుప్పు వేసి సిమ్లో పెట్టి కొద్దిసేపు ఉడికించిన తర్వాత హై ఫ్లేమ్లో పెడితే ఎగ్స్ ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. మధ్యలో మధ్యలో రైస్ కలుపుతూ ఉన్నాను. రైస్ అయితే మెత్తగా అవ్వద్దు కదా, అందుకోసం. పచ్చి మామిడికాయలు ఊరు నుండి తెచ్చానని చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో. లాస్ట్ వ్లాగ్ చూస్తుంటే మీకైతే ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. పచ్చి మామిడికాయలు మా చెట్టుకు ఊర్లో అయితే పెరట్లో ఉన్న చెట్టుకైతే తెంపామన్నమాట. మొన్న ఊరు సండే రోజు ఊరు వెళ్ళినప్పుడు అయితే వీటితో అయితే పచ్చడి చేద్దాంలే అని చెప్పి అయితే చేస్తున్నాను. ఈ పొట్టు తీయడానికి చాలా ట్రై చేశాను, కానీ ఈ రిమూవర్తో అయితే సరిగ్గా రావట్లేదని చెప్పి సగం వరకు అయితే తీసి మిగతా అయితే ముక్కలు అయితే ఇలాగే కట్ చేసేస్తున్నాను. ఇదేంటంటే టైం ఉంటే తురుముకోవచ్చు, తురమడానికి నాకు కొంచెం టైం లేదని చెప్పి నేనైతే మామిడికాయలు ఇలా పీసెస్ లాగా కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి కొంచెం బరకగా మిక్సీ అయితే పట్టేశాను. అయితే మనము పోపులో వేయడం కంటే ఇలా డైరెక్ట్గా వేసేసుకుంటే చాలా బాగుంటాయి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేస్తున్నాను. మామిడికాయ ముక్కలతో పాటు మిక్సీ పట్టేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కూడా పొట్టుతో సహా వేసుకుంటే మనకు మెత్తగా అవ్వకుండా ఉంటుంది, పేస్ట్ అవ్వకుండా. మిక్సీకి పెట్టేసి ఒక రెండు మూడు సెకండ్స్ తిప్పుతూ ఆపుతూ తిప్పుతూ ఈ విధంగా అయితే బరకగా అయితే పట్టేసుకొని పెట్టుకోవాలి. ఇంకా కొన్ని మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా పక్కన, ఇదైతే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ కూడా అన్నీ ఇదే విధంగా ఫస్ట్ దానిలాగానే చేసేసి అయితే పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇదే జార్లో మిగిలిన ముక్కలన్నీ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకొని సేమ్ ముందు దానిలాగానే కొంచెం బరగ్గా పట్టుకుంటే సరిపోతుంది.
ఇలా పీసెస్ అన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో అయితే పెట్టేసుకున్నాను. మనకి అప్పటికప్పుడు తినడానికైతే ఈ విధంగా కొంచెం బరగ్గా పేస్ట్ లాగా చేసుకొని మనం పోపు వేసేసుకుంటే సరిపోతుంది. ఒక టూ త్రీ డేస్ తర్వాత తింటాము అనుకుంటే పీసెస్ లాగా కట్ చేసుకొని మామిడికాయ ఊరగాయ లాగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అయితే ఇది ఫస్ట్ ముందుగా వచ్చిన ఖాతా అనమాట. అంటే ఫస్ట్ కాస్తాయి కదా ఆ మామిడికాయలు. అయితే ఇదంతా తురుము. ఇక్కడ ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి, ఉడికిపోయాయి. ఇవి పొట్టు తీసి అయితే పక్కన పెట్టేసేస్తాను. అవి ఎప్పుడు ఫ్రై చేస్తాను అన్నది లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఎలా చేస్తానో ఎగ్స్తో అన్నది. ఇక్కడైతే మనము మామిడికాయ చట్నీ అయితే చేసుకుంటున్నాం కదా, దానికోసము కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కావాలి అనుకుంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయట్లేను, పిల్లలు తింటారు కదా అందుకోసం అని చెప్పి. ఈ కరివేపాకు అయితే కొంచెం ఎక్కువగా వేసుకుంటే అవి చిటపట్లాడుతూ కరకరలాగా ఉంటాయన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు మాడకుండా ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
వేసి.
కలుపుకున్న తర్వాత మనము ఇందాక గ్రైండ్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అదైతే ఇప్పుడు ఇందులో షిఫ్ట్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఎక్కువగా ఉడకకూడదు, ఉడికితే చాలా మెత్తగా అయిపోతాయి. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే చట్నీ అయితే టేస్ట్ బాగుంటుంది. మనం పెరుగన్నంలోకి అయితే చాలా బాగా అనిపిస్తుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కూడా తినేయచ్చు. స్టవ్ ఇలా సిమ్లో అడ్జస్ట్ చేసుకొని పెట్టుకొని ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత అందులో ఉన్న వాటర్ అయితే పోతుంది కదా, అప్పుడు సరిపడా కారం వేసుకొని ఉప్పు వేసుకోవాలి. కావాలి అంటే జీలకర్ర మెంతులు వేయించుకున్న పొడి ఉంటుంది కదా, ఆ పౌడర్ చేసి పెట్టుకున్నది ఉంటే వేసుకోవచ్చు. నాకు ప్రస్తుతానికి ఇంట్లో అయిపోయింది కాబట్టి నేనైతే వేయట్లేను. అయినా ఇది ఒక పూటకి మాత్రమే కదా చట్నీ, అందుకోసం అయితే నేనైతే ఏం వేయట్లేను. ఒక టూ త్రీ డేస్కి సరిపడా చేస్తే మాత్రం కంపల్సరీ, లేకపోయినా కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి అయితే యాడ్ చేస్తాను. ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి మనము. ఇలా మిక్స్ చేసుకుంటేనే టేస్ట్ అనేది ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా వస్తుంది చట్నీ అయితే. చూసారు కదా, మామిడికాయలు అక్కడక్కడ పీసెస్ గ్రీన్ కలర్గా కనిపిస్తున్నాయి. మనం మిక్సీ పట్టడం కరెక్ట్గా పడితే ఈ విధంగా ఉంటుంది. చట్నీ అయితే రెడీ అయిపోయింది. మనము ఉడికించుకొని ఎగ్స్ అయితే పక్కన పెట్టుకున్నాం కదా, అవైతే పొట్టు తీసేసి పక్కన పెట్టాను నేను. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇందులో కొద్దిగా పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని మనము ఉడికించుకొని పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకుంటే మామిడికాయ చట్నీ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ ఎగ్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే పెట్టేశాను, చాలా బాగుందని చెప్పారు.
నెక్స్ట్ వీడియోలో నా డైట్ వీడియో అయితే యాడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. మరి ఎగ్స్ చూసారు కదా, ఇలా మనకు పైన లేయర్ అంతా కూడా కొంచెం మాడినట్టుగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇక్కడ చూసారు కదా షేడ్ అయ్యింది. ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఊరికే ఉత్తగా కూడా తినేయచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.